హాయ్ అందరికీ నమస్తే. వినాయకుని గురించి అనేక విషయాలు మన పురాణాల్లో చెప్పడం జరిగింది. అయితే అంత ఖర్చు చేసి, కొన్ని లక్షలు ఖర్చు చేసి, వేల రూపాయలు పెట్టి ఆ గణనాథుని తీసుకువచ్చి 10 రోజుల పూజల తర్వాత నీళ్ళలో నిమజ్జనం ఎందుకు చేస్తారు? దీని వెనుక ఒక కథ కూడా ఉంది. వేదవ్యాసుడు మహాభారత కావ్యాన్ని రాయడానికి బ్రహ్మ గురించి కఠోర తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై మహాభారతాన్ని రాయడానికి చాలా జ్ఞానం అలాగే విజ్ఞానం అంతటి సామర్థ్యత కేవలం ముక్కోటి దేవతలు పూజించే ఆ గణనాథుడి వల్లే అవుతుందని చెప్పి వెళ్ళిపోతాడు. వేదవ్యాసుడు వినాయకుడిని పూజించి వినాయకుడిని మహాభారతం రాయమంటాడు. అప్పుడు విఘ్నేశ్వరుడు ఒక షరతు పెట్టి, ఎప్పుడైతే నీవు చెప్పడం ఆపేస్తావో నేను రాయడం ఆపేస్తానంటాడు. వేదవ్యాసుడు సరేనని చెప్పడం మొదలు పెట్టాడు. అలా రాస్తూ రాస్తూ నెమలీక విరిగిపోవడంతో వినాయకుడు తన దంతాన్ని తీసి రాయడం మొదలు పెట్టాడు. అలా ఏకదంతుడయ్యాడు. 10 రోజులు గడిచిపోయింది. దాంతో వినాయకుడు శరీరం వేడిగా కాగా వేదవ్యాసుడు వినాయకుడిని నది దగ్గరికి తీసుకెళ్లి చల్లటి నీటితో స్నానం చేయించాడు. దాంతో ఎంతో సంతోషించిన వినాయకుడు, ఎవరైతే నన్ను 10 రోజులు పూజించి 11 రోజు స్నానం చేయిస్తారో, అంటే నిమజ్జనం చేస్తారో, వారి కష్టాలు తొలగించి విఘ్నేశ్వరునై విఘ్నాలను, కష్టాలను, బాధల నుండి విముక్తి కలిగించి తోడుంటానని వరమిస్తాడు. అందుకే నిమజ్జనం చేస్తారు. అందరికీ
వినాయకుడు మళ్ళీ కైలాసానికి వెళ్ళిపోతాడు. అందరూ చెప్పండి ఓం గం గణేశాయ నమః అని. Thank you for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.